మనకి చెంచు కుటుంబాలకి ఇల్లులు వస్తాయి, వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకోవడానికి ఇలాంటి హాస్టల్ ఫెసిలిటీస్ వస్తాయి, మంచి హాస్పిటల్స్, అలాగే మల్టీపర్పస్ ట్రైనింగ్ సెంటర్స్, ఇవన్నీ కూడా ప్రభుత్వం కేటాయిస్తుంది. అది కూడా ఫేజ్డ్ మేనర్లో ఇస్తూ ఉన్నారు. సాచురేషన్ బేసిస్లో వెళ్తారు కాబట్టి మన జిల్లాలో ఉన్న నలభై ఎనిమిది చెంచు గూడెమ్స్ కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా రానున్న ఐదు సంవత్సరాల్లో రావడానికి మనకు చాలా అవకాశం ఉంది. అవకాశాన్ని ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి, మనమే అందిపుచ్చుకోవాలి. చాలా మంది ఇక్కడ వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు. చిన్న పిల్లలకి అంగన్వాడికి పంపించండి, ఆ ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలందరికీ స్కూల్కి పంపించండి, మంచిగా చదివించండి. మీ పిల్లల్ని మంచి ఉన్నత స్థాయిలో చూడాలి అని మీరు ఆలోచించాలి. ఆలోచిస్తేనే వాళ్ళకి మనం స్కూల్కి పంపగలం. జిల్లాలో ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి జిల్లా మొత్తంగా నలభై హాస్టల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, ఆశ్రమ్ స్కూల్స్ ఉన్నాయి, వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. ప్రతి చోట కూడా గవర్నమెంట్ చదువుతో పాటు చాలా మంచి భోజన వసతి కూడా ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే అనీమియా ఉండకూడదు, రక్తహీనత ఉండకూడదు, పిల్లలు ఫిజికల్ గా కూడా స్ట్రాంగ్ గా ఉండాలి, మెంటల్ గా కూడా స్ట్రాంగ్ గా ఉండాలి, అలాగే మంచి భవిష్యత్తుకి వాళ్ళకి పునాదులు వేయాలి అన్న ఆలోచనతో. సో తల్లిదండ్రులుగా చెంచు కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ మీ పిల్లలకి బడికి పంపిస్తారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ మీకు వంద బెడ్స్ హాస్టల్ వస్తూ ఉంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి ఖచ్చితంగా అది స్టార్ట్ చేయాలన్న ఆలోచన. ఏ స్కూల్లో చదువుకున్నా ఇక్కడ ఉండొచ్చు, చాలా మంచి వసతులతో ఇస్తూ ఉన్నాం. వాటిని కూడా మీరు సద్వినియోగపరచుకోండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. చాలా మీకు సమస్యలు ఉండొచ్చు, ఆ సమస్యల్ని ప్రతి విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారికి నాకు చెప్పారు. నలభై ఎనిమిది చెంచు హ్యాబిటేషన్స్ కూడా స్టడీ చేసి ఒక హోలిస్టిక్ గా వాళ్ళని అభివృద్ధికి ఎలా తీసుకురాగలము అని చెప్పి. సో అది కూడా మేము నలభై ఎనిమిది చెంచు గూడెమ్స్ లో కూడా స్టడీ చేసి ఒక డీటెయిల్డ్ గా ఒక రిపోర్ట్ అనేది గవర్నమెంట్ కి పంపించడం జరుగుతుంది. మీకున్న చిన్న చిన్న సమస్యల్ని అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలన్నా కూడా ఎప్పుడు ముందుంటాం. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడు మీతోనే ఉంటారు. ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా వారి దృష్టికి తీసుకురండి, అన్ని విధాలా కూడా మీకు సపోర్ట్ ఇస్తామని నేను తెలియజేస్తూ ఎమ్మెల్యే గారితో ఈ పార్టిసిపేట్ చేయడం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. అలాగే మా టీం కూడా ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిమ్మల్ని అందరినీ నేను కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా, ప్రధానమంత్రి గారైనా, ఇక్కడ కలెక్టర్ గారైనా అందరం కూడా కోరుకునేది ఏంటంటే, మీరు కూడా, ఎందుకంటే అత్యంత వెనుకబడిన జాతి చెంచు జాతి, మీరందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే గతంలో ఎన్టీ రామారావు గారు ఐటీడీఏ ఏర్పాటు చేసేసి చాలా మంచి కార్యక్రమాలు దాని ద్వారా మీకు ఇవ్వడం జరిగింది. ఇల్లు కట్టించి ఇవ్వడం జరిగింది. మీ గూడాలలో అక్కడే హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసినాము. చాలా కార్యక్రమాలు గతంలో జరిగినాయి. ఇంకా దాంట్లో భాగంగానే ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ వస్తున్నాయి. మీరు కూడా దయచేసి మీ పిల్లల్ని ఖచ్చితంగా చదివించండి. అనేక అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఆ పాప మాట్లాడుతూ ఉంటే ఆనందం ఉంది నాకు, హుసేనమ్మ మాట్లాడుతుంటే ఆనందం. కానీ మీ పిల్లలు కూడా అట్లే తయారు కావాలా. చదువుకుంటే మీకు ప్రభుత్వం అనేక అవకాశాలు కల్పిస్తుంది.